మరికొన్ని రోజుల్లో విజయవాడ పశ్చిమ బైపాస్లో సౌరకాంతులు వెదజల్లనున్నాయి. N H A ఐకి విద్యుత్ భారం తగ్గించడంతో పాటు ఇతర ఎన్హెచ్ ప్రాజెక్టులకు వినియోగించుకునేలా సౌర విద్యుత్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. గొల్లపూడి నుంచి కాజా వరకు పదిహేడు కిలోమీటర్ల మేర బైపాస్ నిర్మాణం జరుగుతోంది. ఇందులో పాలవాగు, కొండవీటి వాగు, కృష్ణా నదిపై మూడు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ వంతెనలు నిర్మించారు. వీటిలోనూ విద్యుత్ వెలుగులు నింపేలా ప్యాకేజీ నాలుగులో భాగంగా సౌర ఫలకాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం పదిహేను కోట్లతో సౌర విద్యుత్ ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్నారు. సోలార్ ప్రాజెక్టుతో కలిగే ప్రయోజనాలను మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
దేశంలో నానాటికి జనాభా పెరిగిపోతుంది. అందుకు అనుగుణంగా కరెంటు డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ క్రమంలోనే సౌర విద్యుత్ వైపు అడుగులు వేయాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే నేషనల్ హైవేలపై సోలార్ పలకలు పెట్టాలని నిర్ణయించుకుంది. ఎన్హెచ్ అథారిటీ కూడా ఇందులో భాగంగానే అడుగులు వేస్తుంది. ప్రస్తుతం మనం పశ్చిమ బైపాస్లో ఉన్నాము. ఈ పశ్చిమ బైపాస్లో ఇప్పటికే సోలార్ పలకలు ఏర్పాటు చేశారు. మరికొన్ని రోజుల్లో కృష్ణానదిపై నిర్మించినటువంటి బ్రిడ్జిపై కూడా సోలార్ పలకలు పెట్టనున్నారు. అసలు ఈ సోలార్ పలకలు పెట్టడం వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి విజయవాడ నగరం రోజు రోజుకు పెరిగిపోతుంది. అందుకు అనుగుణంగా వాహనదారులు పెరిగిపోతున్నటువంటి క్రమంలో హైవేల నిర్మాణం కూడా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి రాజధాని నిర్మాణాన్ని చేపట్టినటువంటి నేపథ్యంలో ఇటు కోల్కతా నుండి అటు చెన్నైకి వెళ్ళేటువంటి జాతీయ రహదారిని నిర్వహించింది. జాతీయ రహదారి పదహారును ఇక్కడ నిర్మించబోతున్నారు. దాదాపు పదిహేడు కిలోమీటర్ల మేర ఈ నిర్మాణం జరగబోతుంది. ప్యాకేజీ ఫోర్లో భాగంగా గొల్లపూడి కాజా వరకు ఈ నిర్మాణం జరుగుతుంది. ఇందులో పాలవాగు, కొండవీటివాగు, కృష్ణానది పైన మూడు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మేర వంతెనలు నిర్మించారు. వీటిపైన సౌర విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు అధికారులు పదహైదు కోట్లతో సౌర విద్యుత్ ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్నారు. గొల్లపూడి దాటాక కృష్ణానది పైన నిర్మించిన కృష్ణా బ్రిడ్జిపై రహదారి మధ్యలో ఉన్న నాలుగు మీటర్ల వెడల్పు స్థలంలో వరుసగా సౌర ఫలకాలు, విద్యుత్తు నిల్వ చేసే పరికరాలు సైతం అమర్చనున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే దేశంలోనే ఓ వంతెనపై నిర్మించినటువంటి మధ్యలో సౌర ఫలకాలు ఏర్పాటు, విద్యుత్ సరఫరా చేసే మొదటి ప్రాజెక్టుగా ఇది రికార్డులకు ఎక్కనుందని అధికారులు చెప్పారు. ఈ ఆలోచనతో స్థలం కూడా ఆదా అవుతుందని కూడా అధికారులు చెబుతున్నారు. రహదారిపై మొత్తం ఐదు పై వంతెనలు, రెండు అండర్ పాస్లు ఉన్నాయి. వీటికి కూడా సౌర విద్యుత్ సరఫరా చేయడానికి ఇప్పటికే వీటిపై రహదారిపైన మధ్యలో సౌర ఫలకాలు ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనము చూడవచ్చు. త్వరలో విద్యుత్ సదుపాయం కల్పించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు అధికారులు ఇప్పటికే వెల్లడించారు. దాదాపు పది లక్షలు ఆదా అవుతుందని అధికారులు చెబుతున్నారు. దాంతోపాటు ఇరవై లక్షల ఆదాయం వస్తుందని కూడా తెలుస్తుంది. గ్రిడ్ ద్వారా అయితే నెలకు పది లక్షలు ఖర్చు అవుతుంది. ఏదైనా మనకు నేషనల్ హైవేకి సంబంధించినటువంటిది ఉన్నప్పుడు ఆ రహదారి గుండా వెళ్ళేటువంటి మార్గంలో విద్యుత్ సదుపాయం కల్పించడం తప్పనిసరి. ఇరువైపులా లైట్లు వేయాలి. ప్రధానమైనటువంటి రహదారి వెంట లైట్లు అన్నది విద్యుత్ సదుపాయం కల్పించడం అన్నది చాలా ముఖ్యం. ప్రతి నేషనల్ హైవే ప్రాజెక్టుకు ఇరువైపులా విద్యుత్ దీపాలు ఉంటాయి. ఆ దీపాలకి కోట్ల రూపాయల ఖర్చు ఏడాదికి అవుతుంది విద్యుత్కు. సో ఈ క్రమంలోనే దీనికి చెక్ పెట్టడానికే వినూత్నంగా నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ అధికారులు ఆలోచించారు. అందులో భాగంగానే ఈ సౌర ఫలకాల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ మార్గం గుండా ఖర్చు అయ్యేటువంటి వివరాలు ఒకసారి చూస్తే గ్రిడ్ ద్వారా అయితే నెలకు పది లక్షల వరకు బిల్లులు వస్తుందని మనకు తెలిసింది. ఫలకల ద్వారా రోజుకు మూడు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని అధికారులు చెప్పారు. అక్కడ విద్యుత్ అవసరాలకు ఒక మెగావాట్ మాత్రమే సరిపోతుంది. మిగిలినటువంటి రెండు మెగావాట్ల విద్యుత్తును గ్రిడ్కు విక్రయిస్తే నెలకు దాదాపు ఇరవై లక్షల వరకు ఆదాయం వస్తుందని అధికారులు చెప్పారు. లేదా ఇదే స్థాయిలో మరో ప్రాజెక్టుకు కూడా ఈ విద్యుత్తును వినియోగించుకునేందుకు అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. మొత్తానికి ఒక ముప్పై లక్షల రూపాయల మేర నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకు లాభం చేకూరనుందని తెలిసింది. ఇలాంటి ప్రాజెక్టులు చేపట్టడానికి ముఖ్యంగా ఇటు ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో మద్దతు ఉందని కూడా చెబుతున్నారు. ఇటు నేషనల్ హైవేకి సంబంధించి కూడా చాలా మటుకు ఈ సోలార్ ప్యానల్ ఉపయోగించడం వల్ల ఎక్కువ శాతం కరెంటు వృధా అవుతుంది, ఖర్చులు కూడా తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కృష్ణం నాయుడు, ETV news, కృష్ణానది బ్రిడ్జిపై నుంచి.